హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. మీ అందరికీ ముందుగా ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు అండి. అయితే చాలామంది నన్ను ఏమనుకుంటున్నారంటే, ఈ ఆన్లైన్ బిజినెస్ ఎప్పుడు చేస్తుంది, ఈ స్టిచ్చింగ్ ఎప్పుడు చేస్తుంది, ఇంట్లో పనులన్నీ ఎప్పుడు చేస్తుంది, అసలు చేస్తుందా చేయట్లేదా అనే డౌట్ చాలా మందికి ఉందండి. ఒక అన్న అయితే తెలిసిన అన్న నన్ను అడిగేశాడు అనమాట, సిస్టర్ అసలు మీరు ఇంట్లో అన్నం వండుతారా అనేసి. ఇంతకుముందేమో ఇంట్లో చేసే పనులు షార్ట్స్ పెడితే మీరు చేసే పనులు మాకెందుకు, టైలరింగ్ నేర్పియండి అని చాలామంది అన్నారండి. అది కూడా కాక సెల్ ఏమో హ్యాంగ్ అవుతుంది. మాది పెద్ద ఫోన్ ఏం కాదు కదండి, యూట్యూబ్ కోసం పోయిన సంవత్సరం కొనుక్కున్నానండి ఫోను. ఆ ఫోను ఇప్పుడు మనకి శారీస్ ఆర్డర్స్, వాట్సాప్ మెసేజెస్ బాగా ఎక్కువైపోయినాయి కదా, అందుకని సెల్ అనేది సపోర్ట్ చేయట్లేదండి. నాదైతే పర్సనల్ ఫోన్ ఉంటుంది కదా కాల్స్ మాట్లాడేది, అదైతే టచ్చే పని చేయట్లేదు. అందుకోసం ఆ వీడియోలు అనేవి తగ్గించేసామన్నమాట. ఎలాగో ఇంట్లో చేసే పనులు కూడా వీడియోలో చూపించాలా అంటున్నారు కదా, ఎందుకులే అనేసి అవే ఆపేసి ఓన్లీ ఈ శారీ బిజినెస్ సంబంధించి చేస్తున్నాము. అది కూడా లైవ్ ఎక్కువ చేస్తున్నామండి మనం, షార్ట్స్ కూడా తక్కువే, లెంత్ వీడియోలు అయితే మొత్తానికి ఆపేయాల్సి వచ్చింది. ఆ టైలరింగ్ క్లాసెస్ చదువుతా అని 12 ఏళ్ళు పెట్టి మిషన్కి ఫిట్టింగ్, మోటరు అన్నీ కొనుక్కొని కూడా నేను ఇంట్లో పెట్టుకొని ఉన్నాను. ఎందుకంటే ఆ లక్కీ డ్రాలో అంటే టైలరింగ్ నేర్పించినాక లక్కీ డ్రా తీసి ఒక సిస్టర్కి ఆ మిషన్ అనేది బహుమతిగా ఇచ్చేయాలనే ఉద్దేశంతో నాకు అది కూడా వీలు కాక సెల్ సపోర్ట్ చేయక ఆపేయాల్సి వచ్చింది. త్వరలో పెద్ద ఫోన్ కొనుక్కోవాలనుకుంటున్నానండి. పెద్ద ఫోన్ కొనుక్కున్నాక టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఆ మిషన్ అయితే ఒకరికి బహుమతిగా ఇవ్వాలని అనుకుంటున్నానండి. ఇప్పుడైతే చూశారు కదా ఫ్రెండ్స్, ఇంట్లో పనులు ఇటు శారీ బిజినెస్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నానో చూడండి. అంటే ఇటు ఇంట్లో పనులు చేసుకుంటున్నాను, అటు నైట్ 3:30 దాకా ఆన్లైన్లో ఉన్నానండి నేను. 3:30 దాకా ఇప్పుడు తీసుకెళ్ళే పార్సిల్ అనేది డీల్ చేశాను అనమాట. 50,000 రూపాయలకు కొనుక్కున్నారు. ఇప్పుడు ఈ పార్సిల్ అయితే ఆర్టీసీ కార్గోలో మా ఆయన అయితే వేయడానికి వెళ్తున్నాడండి. ఇలా అనమాట అన్ని పనులు చేస్తారండి. ఏ పని చేయకపోతే ఎవరు వచ్చి చేస్తారు చెప్పండి ఫ్రెండ్స్. మనకి ఇంట్లో పెద్ద దిక్కు కూడా ఎవరు లేరు, అన్ని పనులు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇవన్నీ ఒక టాస్క్ అయితే సాయిని చూసుకోవడం పెద్ద టాస్క్ అండి. ఆ పిల్లోడిని చూసుకుంటా ఇన్ని పనులు చేస్తున్నాను కాబట్టి కొంచెం సపోర్ట్ చేయండి. కొంచెం ఏందండి, బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఇలాగే సపోర్ట్ చేస్తూ నన్ను అనేది కొంచెం మంచిగా మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, నేను ఇంట్లో అన్నం వండుతాను, ఇంట్లో పనులు చేస్తాను. ఇప్పుడు ఈ పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత కొంచెం స్నానం చేసుకొని కొంచెం అన్నం తినేసి బ్లౌజులు అనేవి కటింగ్ కూడా చేసి పెట్టుకుంటాను, స్టిచ్చింగ్ కూడా చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.